నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి it's been 6 years already, but ఏ రోజు వీడియో ఆ రోజు ఎప్పుడూ పోస్ట్ చేయలేదు. ఈ రోజు షూట్ చేస్తే ఒక 15 డేస్ తర్వాతే వీడియో పోస్ట్ చేసేదాన్ని. అలాంటిది ఈ రోజు వ్లాగ్ ఈ రోజే పోస్ట్ చేస్తున్నా. ఎందుకు అంటే ఈ వ్లాగ్ చాలా స్పెషల్, because ఈరోజు మా డాడీ బర్త్డే. సో మీ అందరూ మా డాడీకి విష్ చేస్తారు కదా అని చెప్పేసి ఈ వ్లాగ్ ఎందుకో నాకు తెలియదు కానీ వెంటనే ఎడిట్ చేసి పోస్ట్ చేయాలి అనిపించింది. వెంటనే ఇంకా ఎడిటింగ్ స్టార్ట్ చేశాను. మోస్ట్లీ 3 to 4 మధ్యలో ఈ వ్లాగ్ రిలీజ్ చేయడానికి ట్రై చేస్తా. బట్ నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి 12 అయిపోతుంది. సరే, ఇంకా ఈరోజు స్పెషల్స్ ఏంటో చూసేద్దాం. యాక్చువల్గా అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళాలి, కాకపోతే my husband is busy and Viyan is also having exams అనమాట. సో వెళ్ళే ఛాన్స్ లేదు కాబట్టి వాళ్ళనే ఇక్కడికి వచ్చేయమని చెప్పాము. సో డాడీ అమ్మ నిన్న ఈవినింగ్ వచ్చారు. ఆ వ్లాగ్ అంతా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే మార్నింగ్ వియాన్ని స్కూల్కి పంపించాలి కదా. వాడు ఎంత ట్రై చేశాడంటే స్కూల్ మానేయడానికి. నేనేమో ఆ పప్పులేమీ ఉడకవు, నువ్వు స్కూల్కి వెళ్ళాల్సిందే అని చెప్పాను. పాపం ఎప్పుడూ లేనిది ఏడ్చుకుంటా స్కూల్కి వెళ్ళాడు వాడు. ఇంక ఇక్కడైతే వియాన్ లంచ్ బాక్స్ కోసం క్యారెట్ ఎగ్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈ ఫ్రై కోసం ఏంటంటే ఒక మిక్సింగ్ బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ క్యారెట్ పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, కారంతో పాటు అవి కలవడానికని కొంచెం వాటర్, ఇంకా అలానే 2 ఎగ్స్ కూడా వేసి మంచిగా బీట్ చేసుకోవాలి. అక్క ఏమక్క ఇది ఏం చేస్తున్నావు అనుకుంటున్నారా? ఉప్మా చేస్తున్నానండి. అది కూడా మా డాడీ బర్త్డే స్పెషల్ బీట్రూట్ ఉప్మా అనమాట. టేస్ట్ ఎలా ఉంటుందో, స్వీట్గా ఉంటుందా అనుకున్నాను, కానీ చాలా బాగుంది తెలుసా. పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు, సేమ్ మనం ఉప్మాకి ఎలా అయితే తాలింపు పెడతామో అదే ప్రాసెస్. తాలింపు వేగాక వాటర్ వేయక ముందు ఈ బీట్రూట్ పేస్ట్ వేసి ఫ్రై చేసుకుంటాం. బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేస్తాం అనమాట. ఇంక ఈ లోపు ఇగోండి ఎగ్ క్యారెట్ ఫ్రై కోసం అని చెప్పేసి ప్యాన్లోని ఆయిల్ యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఆమ్లెట్ లాగా వేద్దాం అనుకున్నా, అలానే చేశాను కూడా. కాకపోతే మార్నింగ్ నేనున్న హడావిడిలో ఫ్లేమ్ ఎక్కువ పెట్టేశాను చూసుకోకుండా, దానివల్ల అడుగు కొంచెం మాడింది. ఇంకెందుకులే అని అది ఫ్రై లాగా చేయాల్సి వచ్చింది. లేకపోతే ఆమ్లెట్లా వేసినా చాలా బాగుంటుంది, కాకపోతే లో ఫ్లేమ్లో పెట్టి కాల్చాలన్నమాట.
ముక్కలు అయిపోయాయి.
పచ్చిమిరపకాయలు.
ఇంకిగోండి, ఈరోజు వియాన్ బాబు స్నాక్ బాక్స్ ఐటమ్స్ అయితే ఇవే. జీడిపప్పు పిస్తా ఒక బాక్స్లో అండ్ ఇంకో బాక్స్లోనేమో గోధుమ పిండితో చేసిన గవ్వలు ప్యాక్ చేశాను. ఇవి నిన్నే చేశాను. రెసిపీ అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. గోధుమ పిండితో చేశాను కదా, ఎలా ఉంటాయి అనుకున్నాను, కానీ చాలా బాగున్నాయి తెలుసా. ఇన్ఫ్యాక్ట్ మైదా పిండితో కన్నా గోధుమ పిండితోనే గవ్వలు బాగుంటున్నాయి. యాక్చువల్గా అయితే వాడికి ఒకటే స్నాక్ బాక్స్, కాకపోతే ఈరోజు అన్నం రసంతో పాటు క్యారెట్ ఎగ్ ఫ్రై ప్యాక్ చేశాను. ఇది కొంచెం మాడిందని చెప్పాను కదా, ఇన్ కేస్ ఇది తినాలనిపించకపోతే అప్పుడు గవ్వలు తింటాడు కదా అని చెప్పేసి అలా ప్యాక్ చేశాను అనమాట. కాకపోతే ఎగ్ ఫ్రై నేను అనుకున్నంత మరీ మాడు వాసన రాలేదు, జస్ట్ పైన ఒక్క లేయర్ మాత్రమే కొంచెం అలా స్లైట్గా మాడినట్టు అయింది. సో కాబట్టి ఆ లేయర్ అంతా పక్కకు తీసేసి రిమైనింగ్ అంతా ఇలా ఫ్రై లాగా చేసేసాను. ఆమ్లెట్ లాగా వేయాలంటే లో ఫ్లేమ్లో పెట్టి కాల్చండి, లేదు ఇలా ఫ్రైలా చేయాలి అనుకుంటే మీరు మామూలుగా మూకుడు ఉంటుంది కదా, అందులో వేసి ఫ్రై చేసేయచ్చు, అలా అయినా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఈ లోపు ఉప్మా రెడీ అయిపోయింది. ఫస్ట్ వియాన్ బాబుకి సర్వ్ చేస్తున్నా. వాడు ఉప్మాలో కలర్ చూసి మా అమ్మ ఏదో ఎక్స్పెరిమెంట్ చేసింది, నేను తినకూడదని బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాడు. అందుకే నేను కొంచెమే తిని స్కూల్కి వెళ్ళాడు. బట్ నేను ఎప్పుడూ పిల్లలు తినకపోతే రిక్వెస్ట్ చేయనండి, ఎందుకంటే బాగా మాడిందనుకోండి మనం రిక్వెస్టే చేయవసరం లేదు, చక్కగా వాళ్ళు పెట్టింది ఏది పెడితే అది తింటారు. వాడు కలర్ చూసి మా అమ్మ ఏదో చేసింది అనుకొని తినలేదన్నమాట అంతే. ఆ తర్వాత నాకు చాలా సెటైర్లు వేశాడు, నువ్వు ములంకాడతో కూడా ఏదో చేసేలా ఉన్నావు, నీకు కాయగూరలు తీసుకురాను మమ్మీ అంటున్నాడు వాడు. అవునరా రేపు ములంకాడ ఉప్మా చేస్తానని చెప్పి స్కూల్కి పంపించాను వాడిని. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఆఫీస్కి రెడీ అవుతున్నారు. ఈలోపు ప్యారలల్గా మా డాడీ అమ్మవారి గుడికి కూడా వెళ్ళి వచ్చేసారు. మేము వెళ్ళడానికి అవ్వదు కాబట్టి ఆయన్నే వెళ్ళమని చెప్పాం. ఈ రోజుకి నేను ప్రౌడ్గా ఫీల్ అయ్యే విషయం ఏంటో తెలుసా? మా నాన్న లేనిదే నేను లేను. నాకు ఇంత మంచి బ్యూటిఫుల్ లైఫ్ ఇచ్చి నా ప్రతి అడుగులోని తోడున్న మా నాన్నకి ఎన్ని thanks చెప్పినా తక్కువే. ఈ ఇయర్ ఎందుకో తెలియదు కానీ మా డాడీకి ఒక విషయం చెప్పాలనిపిస్తుంది. నేను పెద్ద డ్రమాటిక్ ఫెలోని కాదు, డైరెక్ట్గా వెళ్ళి ఫేస్ మీద ఇలా నేను ఫీల్ అవుతున్నాను డాడీ అని మా నాన్నకి అసలు చెప్పలేను. అట్లీస్ట్ వీడియో ద్వారా అయినా మా నాన్నకి చెప్పాలనిపిస్తుంది. Because I know మా నాన్న వీడియో ఖచ్చితంగా చూస్తారని. ఇంతకీ ఏంటంటే, నన్ను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా అయితే కంటికి రెప్పలా నన్ను చూసుకున్నారో సేమ్ అలానే I promise you నేను కూడా మిమ్మల్ని అంతే కంటికి రెప్పలా చూసుకుంటాను. ఎందుకో ఈ ప్రామిస్ ఈ ఇయర్ మీకు చేయాలి అనిపించింది. ఏజ్ పెరిగే కొద్దీ మా నాన్న చిన్నపిల్లలు అయిపోతున్నారు. మొన్న హెల్త్ బాగాలేదా, అప్పుడు నాకు నేనే మా నాన్నని చూసుకున్నాను అనమాట. ఎప్పుడు మా నాన్న నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి ఒక దగ్గర కూర్చోబెట్టి డాక్టర్ దగ్గర నించొని మాట్లాడేటోళ్ళు. కానీ మొన్న బాగాలేనప్పుడు మా నాన్నని కూర్చోబెట్టి నేను ఆయన కోసం అని మాట్లాడుతూ ఉన్నప్పుడు అనిపించింది మా నాన్న చిన్న పిల్లలు అయిపోయారని. So I promise you daddy, డెఫినెట్గా నేను నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను. నీకెవ్వరు లేకపోయినా పర్వాలేదు, నీ కూతురు ఉంది. సో బీ హ్యాపీ, ఎప్పుడు హ్యాపీగా ఉండు, హెల్తీగా ఉండు. Happy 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 birthday daddy.
ఇంక ఇక్కడ డాడీ అమ్మ ఏం చేస్తున్నారంటే, అమ్మ నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన వీడియో చూస్తున్నారు, డాడీ ఏమో నాకు హెల్ప్ చేస్తున్నారు. అది కూడా చాలా బలవంతంగా, ఎందుకంటే ఇప్పటి వరకు సెల్ చూస్తున్నారు. నేను ఆ సెల్ లాక్కొని నువ్వు నాకు కాయగూరలు కట్ చేయడంలో హెల్ప్ చేయని చెప్పి మెంతికూర ఇచ్చాను. సో మెంతికూరని ఒలుస్తున్నారు. ఈలోపు నేను చేపల పులుసు పెడుతున్నా. ఇంతకీ చేపల పులుసు నేను ఎలా ప్రిపేర్ చేశానంటే, ఫస్ట్ బాండీలో ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్తో పాటు రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసి మొత్తం ఆనియన్స్ అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే ప్యారలల్గా సేమియా పాయసం కూడా చేస్తున్నాను. యాక్చువల్గా పొద్దున్నే లేచి దీపం పెడదాం అనుకున్నా, కానీ కుదరలేదు. నిన్న మొత్తం ఒకటే పని చేస్తున్న దాన్ని చేస్తున్నట్టే ఉన్నాను, కానీ పని తెవలలేదు. ఇంతకీ ఏం చేశాను ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ చేస్తానులేండి. ప్రస్తుతానికైతే సేమియా పాయసం చేస్తున్నాను. సో పాయసం అయిన తర్వాత అమ్మవారికి మంచిగా పూజ చేసుకోవాలి.
సో మన
ఎట్లేదమ్మా Lavanya?
తీసుకుంటే అయిపోతుంది.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ ఇదే ప్లేస్లో మీరు కావాలంటే tomato puree or tomato pieces అయినా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను అంత టైం లేదని చెప్పేసి ఇంకా హడావిడిగా నార్మల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేసాను అనమాట. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెమే చింతపండు రసం వేస్తున్నాను. ఆ రసాన్ని కూడా వాటర్తో డైల్యూట్ చేసా, because చింతపండు అంత ఎక్కువ తినడం మంచిది కాదు. ఊరికే మజిల్ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఆల్రెడీ డాడీకి మొన్నే హెల్త్ బాగాలేదు కదా, సో ఎందుకులే రిస్క్ అని చెప్పేసి చింతపండు రసం వేశాను. ఆ తర్వాత ఇంకో గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా వేసి ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియా జీరా పౌడర్తో పాటు ఫిష్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేశాను. ఈ ఫిష్ మసాలా నేను ఇంట్లో చేసింది అయితే కాదు, బయట కొనిందే. ఏమంటే ఫిష్ నేను అంతగా కుక్ చేయను, బేసిక్గా నాకు క్లీన్ చేయడం రాదు, అందుకే. లేకపోతే నా మంచిగా చేపల పులుసు అన్నా చేపల ఫ్రై అన్నా నాకు చాలా ఇష్టము. బట్ క్లీన్ చేయడం రాదు కాబట్టి మేము ఎక్కువ కుక్ చేసుకోమన్నమాట. అందుకనే ఫిష్ మసాలా నేను ఎప్పుడూ చేయలేదు, ఎప్పుడు కావాలన్నా బయట నుంచి తెప్పించేస్తూ ఉంటా. ఇంక ఇగోండి, పులుసు బాగా మరిగిన తర్వాత అప్పుడు ఇందులోని చేపలు వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ ముందే వేసేయద్దు, ఎందుకంటే చేపలు వేసిన తర్వాత వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి. సో చేపలు వేసిన తర్వాత ఒక్కసారి అలా మిక్స్ చేయండి అంతే. వెంటనే ఇంకా మూత పెట్టేసి లో ఫ్లేమ్లోని 15 to 20 minutes పాటు ఫిష్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ టైం తీసుకోదు, మినిమం 10 to 15 మినిట్స్లోనే కుక్ అయిపోతుంది. కాకపోతే ఇంకా ఎక్స్ట్రా 5 మినిట్స్ కుక్ చేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేను ఎగ్జాక్ట్గా 20 మినిట్స్ ఫిష్ని కుక్ చేసుకుంటాను. ప్యారలల్గా సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు పూజ చేసుకోవాలి. అదేంటక్క నాన్ వెజ్ కుక్ చేస్తున్నావు, నాన్ వెజ్ తింటున్నావు, మళ్ళీ పూజ అంటున్నావు అనుకుంటారేమో. ఈరోజు ట్యూస్డే కాబట్టి మేము ఇంట్లో నాన్ వెజ్ తినమండి. I mean నేను మా హస్బెండ్ మాత్రమే నాన్ వెజ్ తినము, మిగతా వాళ్ళందరూ నాన్ వెజ్ తింటారు కాబట్టి వాళ్ళ కోసం చేపల పులుసు చేశాను. మా హస్బెండ్ ఆఫీస్ వర్క్ మీద డ్యూటీకి వెళ్ళిపోయారు కదా, తను అక్కడ ఆఫీస్లోనే లంచ్ చేస్తానన్నారు. అండ్ నా విషయానికి వస్తే నేను పెరుగన్నం నిమ్మకాయ ఊరగాయ తినేద్దామని ఫిక్స్ అయ్యా. అండ్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నేను వంట చేయడం వరకే చేశాను కానీ టేస్ట్ చేయడం లాంటివి ఏవీ చేయలేదు. కాబట్టి పూజ చేసుకోవడంలో తప్పేమీ లేదు. మళ్ళీ కొంతమంది తప్పుగా అనుకుంటారు కదా, అంటే నాన్ వెజ్ వండింది మళ్ళీ పూజ చేసింది అంటారు, ఎందుకు వచ్చిన గోల అని చెప్పి ముందే చెప్తున్నాను. బేసిక్గా నా వర్షన్లో నేనేం ఫీల్ అవుతానంటే పూజ మనకి నచ్చినట్టు చేసుకోవాలి, మన ప్రశాంతత కోసం చేసుకోవాలి. భయపడుతూ ఏది చేసినా అది అంత ఫలితం ఉండదు అని నేను ఫీల్ అవుతాను. నాకు పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. దట్టు ఈరోజు మా నాన్న బర్త్డే కదా, మంచిగా అమ్మవారికి పూజ చేసుకోవాలి అనిపించింది. అందుకనే ఇంకా సేమియా పాయసం రెడీ చేసి పూజ చేసుకుంటున్నా. బ్యాక్ ఎండ్లో డాడీ వాళ్ళు మూవీ చూస్తున్నారు. రీసెంట్గా అమెజాన్లో నారీ నారీ నడుము మురారి మూవీ రిలీజ్ అయింది కదా, అది కొంచెం కామెడీ ఉంది. సో సరేలే ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలి వాళ్ళకి. ఇంకా టీవీ పెట్టేసి మెంతికూర ఇచ్చానమాట. మా నాన్న అది ఒలుస్తూ కూర్చున్నారు. ఈలోపు పూజ దగ్గరికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను. పువ్వులు ఇంతకుముందు బయట నుంచి తెప్పించేదాన్ని, కానీ ఈ మధ్య అసలు బయట నుంచి పువ్వులే తెప్పించడం మానేశాను. ఎందుకంటే ఈ చెట్ల దగ్గరే ఎక్కువ పువ్వులు వస్తున్నాయి అనమాట. అక్క బర్త్డే అంటున్నావు మరి కేక్ ఏం కట్ చేయించలేదా అంటే, ఈ సంవత్సరం డాడీకి బాగాలేదు కదా, అందుకనే కేక్ అయితే బయట నుంచి ఆర్డర్ చేయకుండా నేనే చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ వీడియో వాయిస్ ఓవర్ అయిన తర్వాత ఇది డౌన్లోడ్కి పెట్టి అప్పుడు కేక్ బేక్ చేయాలి అనుకుంటున్నాను. ఇంక ఈసారి సర్ప్రైజులు లాంటివి ఏమీ ప్లాన్ చేయలేదు, ఎందుకంటే మొన్నటి వరకు అటు ఇటు తిరిగేసరికి నా పని అయిపోయింది. యాక్చువల్గా ఆ వీడియోసే నేను ఫస్ట్ పోస్ట్ చేయాలి, కాకపోతే I feel like sharing this video first, అందుకనే ఇది ఈ రోజే అప్లోడ్ చేస్తున్నాను.
ఇంక ఇలా మనస్ఫూర్తిగా అమ్మవారికి ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఎక్కువ హడావిడి లేకుండా ఉన్న దాంట్లోనే సేమియా పాయసం నైవేద్యంగా పెట్టి పూజ చేసుకున్నాను. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to click on the bell icon for more videos. మీ అందరి విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ మా డాడీ మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటుంది మీ లావణ్య. అంతవరకు take care and bye.